వేంపల్లెలో పారిశుద్ధ్యం పడకేసింది. ఈ టీడీపీ నాయకులకు పోలింగ్ బూత్ల మీద ఉండే శ్రద్ధ పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె పారిశుద్ధ్యం మీద లేకపోవడం సిగ్గు. మాటల్లో బూతులు మాట్లాడతారు కానీ, బూతుల్లో ఓట్లు గుద్దుకుంటారు కానీ పారిశుద్ధ్యం మీద ఫైట్ చేయండి, పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేయండి అని అడిగితే ఒక్కరు కూడా పాపాన పట్టించుకునే పాపాన పోవడం లేదు. వేంపల్లె చెత్త ఏ విధంగా ఉందంటే ఒకసారి మీరు ఈ మేము తీసిన ప్రింట్అవుట్లు చూడండి, చెత్త ఏ విధంగా ఉందో మీకే అర్థమవుతుంది. ఎక్కడ పా ఎక్కడ వేసిన గొంగలి ఉంది, ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంది వేంపల్లె పారిశుద్ధ్యం. అంటే వేంపల్లె ప్రజలు ప్రజానీకం కాదా? అంటే వేంపల్లె ప్రజలకు పారిశుద్ధ్యం స్వచ్ఛందంగా ఉండి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం మీకు ఇష్టం లేదా? ఓహో, మీకు మళ్ళా ఏమన్నా రీ ఎలక్షన్ ఏమన్నా రావాలా, లేకంటే బై ఎలక్షన్ ఏదన్నా వస్తేనే వేంపల్లె బాగుపడుతుందేమో. బై ఎలక్షన్ కావాలంటే చెప్పండి, రాజీనామా చేపిస్తాం ఇక్కడ ఉండే వాళ్ళతో రిక్వెస్ట్ చేసి వేంపల్లె అభివృద్ధి చెందుతుందంటే. మీరు పదివేల అరవై ఒక్క ఓటుకు పెట్టిన ఖర్చుతో ఒక మూడు మండలాల పంచాయతీలను మూడు మండలాల పంచాయతీలను అభివృద్ధి చేసి ఉండొచ్చు. ఇష్టాచారం ఇష్టాచారంగా డబ్బులు ఖర్చు పెట్టినారు మీరు. అదే డబ్బులు ఇక్కడ మీ అధినాయకుని కాడికి నిన్న కలిసను వినారు ఈ పులివెందుల నియోజకవర్గ టీడీపీ నాయకులు. పులివెందుల అభివృద్ధి గురించి ఏమడిగినరు మీరు? ఏమన్నా ఒక కొన్ని అడిగి ఏమన్నా నిధులు తీసుకొచ్చిండ్రా? Straight question. మీకు అభివృద్ధి చేయాలని ఉందా లేదా? ఏమన్నంటే ఎమ్మెల్యే రాజీనామా చేయాలంట. ఎమ్మెల్యే రాజీనామా చేసి ఏం చేస్తాడు? బై ఎలక్షన్ వచ్చాది, మళ్ళీ డబ్బులు ఖర్చు పెడతారు, మిగిలించుకుంటారు, మీ అప్పులు కట్టుకుంటారు. దానికి మించి ఏం లేదు ఈడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాపం నిజమైన పింఛన్ లబ్ధిదారులను వాళ్ళకు కూడా రాకుండా చేసిండ్రు. అబ్దుల్ రోఫ్ మూడో సచివాలయం, ఆయన పాపం పుట్టి గుడ్డి, ఆయన పింఛన్ తీసిండ్రు. ఆయన ఏందో సచివాలయం బి నాది పోయిందని అడిగితే ఏడు వందల రూపాయలు డబ్బులు అడుగుతారు, లంచం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులంతా లంచానికి మరిగినరు, రాజకీయ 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 నాయకులకు బానిసైనరు. దాంట్లో భాగంగానే ఈరోజు మేము వేంపల్లె అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నిజమైన పింఛన్ లబ్ధిదారులకు పింఛన్ అందజేసి వాళ్ళను లబ్ధి చేకూర్చాలని మేము ఆమెను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి తక్షణమే అక్కడున్న అధికారులతో